నెల్లూరులో నోమేష్ అనే బాలుడు తన ప్రతిభను చాటుకున్నాడు. ఎయిమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ బీవీనగర్లో 7వ తరగతి చదువుతున్న నోమేష్ క్యూబ్స్ మార్చడంలో తన సత్తా చూపించాడు. నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ సమక్షంలో 13 నిమిషాల 8 సెకండ్లలో 16 క్యూబ్లను పూర్తి చేయడమే కాకుండా క్యూబ్లపై భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోటోను అమర్చి కలెక్టర్ ఆనంద్కు అందజేశాడు. తన ప్రతిభను కనబర్చిన నోమేష్ను కలెక్టర్ ఆనంద్ అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ నోమేష్ క్యూబ్స్ మార్చడంలో చక్కటి ప్రతిభను చూపించాడని కొనియాడారు. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని, మరెన్నో అద్భుతాలు సృష్టించాలని ఆకాంక్షించారు. నోమేష్ నెల్లూరు జిల్లాకు చెందిన బాలుడు కావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ బాలుడిని ఆదర్శంగా తీసుకుని పిల్లలందరూ ఇటువంటి మంచి కార్యక్రమాలను ఎంపిక చేసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలన్నారు. మంచి ప్రతిభను కనపరిచిన నోమేష్కు కలెక్టర్ ఆనంద్ ఓ అవకాశాన్ని కూడా కల్పించారు. వెంకటాచలం సమీపంలో ఉన్న డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్కు ప్రతిరోజు ఎంతో మంది పిల్లలు వస్తూ వెళ్తుంటారని, ఆ పిల్లలకు కూడా నోమేష్ ద్వారా క్యూబ్లపై అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరారు. పిల్లలు చదువులోనే కాకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలతో ముందుకెళ్లాలని ఆకాంక్షించారు.
ఈరోజు మాస్టర్ నోవేష్ది మోడీ గారిది పోర్ట్రేట్ ఒక రూబిక్స్ క్యూబ్ సాల్వ్ చేసేసుకొని పోర్ట్రేట్ రూపంలో చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ సుమారుగా ఒక 13 మినిట్ లోపలనే ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. జిల్లాలో ఇలాంటివి యాక్టివిటీస్లో పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది it's a very great interest. And district తరపు నుంచి కూడా మిగిలిన పిల్లలందరూ కూడా ఈ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని మిగిలిన వాళ్ళు కూడా ఇలాంటివి వెరైటీగా అండ్ టెక్నికల్గా ఇంట్రెస్ట్ ఉన్న కార్యక్రమాలన్నీ కూడా టేకప్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా నోవేష్కి రిక్వెస్ట్ ఏంటంటే డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్లో కూడా చాలామంది పిల్లలు రోజు వస్తున్నారు. వాళ్ళకి కూడా వీలైతే నెలకి ఒకసారి, వారానికి ఒకసారి ఆయన ద్వారా మిగిలిన వాళ్ళకి ఇన్స్పైర్ చేసినట్టు ఇలాంటివి సెషన్స్ చేసుకున్నట్లయితే మిగిలిన వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు, ముందుకెళ్తారని అనుకున్నాను. అదేవిధంగా పిల్లలకి అందరూ కూడా స్కూల్లో చదవడం కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ఇలాంటివి ఇంట్రెస్ట్ తీసుకున్న పరిస్థితి అయితే ముందుకు రాబోయిన కాలంలో మనకు జాబ్స్ కావచ్చు, అదేవిధంగా స్టడీస్లో కూడా ఎక్సెల్ చేయడానికి ఇలాంటివి ఎక్స్ట్రా కరికులర్ చాలా వరకు ఉపయోగపడుతుంది. అందరూ కూడా చేస్తారని కోరుతున్నాను. Thank you.
Arka కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USG, 3 హళ్ల complex వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.